వేసుకోద్దా?
కొంచెం
ఇట్లా మళ్ళీ.
Happy Holi.
Happy Holi. అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హోలీ? మేమైతే ఈసారి నార్మల్గానే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకంటే కరెక్ట్ ఒక 4-5 డేస్ ముందు మా మానుషి వాళ్ళ నాన్న షిప్ జాయిన్ అయ్యారనమాట. సో అంత హంగామా లేదు. ఎవ్రీ ఇయర్ వాళ్ళ నాన్న మోస్ట్లీ ఉంటారనమాట హోలీకి. సో that మంచి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడము అదంతా ఉండేది. మా మానుషి కూడా కొంచెం ఫీల్ అయిందనమాట, వాళ్ళ నాన్న షిప్ జాయిన్ అయ్యారు, అంటే హోలీ ఆడుకోవడానికి లేరు అని చెప్పేసి. సో that అది కాంపన్సేట్ చేయడానికి మేము నార్మల్గా ఆడామన్నమాట ఇంట్లో. ఈవెన్ కలర్స్ కూడా తీసుకొని రాలేదు ఇంట్రెస్ట్ లేక. ఓన్లీ పూజ రూమ్లో ఉన్న పసుపు కుంకుమ తీసుకొచ్చి నార్మల్గా మా డాడీ, నేను అండ్ మానుషి ఉండే. సో that ముగ్గురమే కొంచెం ఆడుకున్నాము. మా మానుషి వాళ్ళ నాన్న ఉన్నంతసేపు ఫైట్ చేస్తుంది. వన్స్ వాళ్ళ నాన్న షిప్ జాయినింగ్కి వెళ్ళినాక స్టార్ట్ అవుతుంది అసలు స్టోరీ. ఇంకా ఏడుపు ఉంటుంది అనమాట, నాన్న ఎక్కడ, నాన్న ఎప్పుడు వస్తాడు, ఎన్ని డేస్కి వస్తాడు అని చెప్పేసి. మేబీ పిల్లలు అలానే ఉంటారేమో. అందరూ అంటారు కదా మానుషికి వాళ్ళ నాన్నకి బాండింగ్ లేదని. మా మానుషికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనేది బాగా అలవాటైందనమాట. వాళ్ళ నాన్న షిప్లో మేము ఇక్కడ ఉండడం అది అలవాటైపోయింది. దగ్గర ఉన్నప్పుడు కొట్లాడుతుంది, దూరం ఉన్నప్పుడు తన ప్రేమంతా చూపిస్తుంది అనమాట. ఈ అంకుల్ అయితే ఎవ్రీ ఇయర్ వచ్చి మా డాడీతో హోలీ ఆడేసి వెళ్తారనమాట. చెప్పు హ్యాపీ హోలీ చెప్పు.
హ్యాపీ హోలీ.
మా మనిషి హోలీ ఆడదామని బయటకు వెళ్ళే వరకు అందరు పిల్లలు లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఫ్రెష్ అప్ కూడా అయిపోయారు. ఓన్లీ ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తే వాళ్ళతో ఆడుతుంది. అండ్ ఈ అమ్మాయి మోస్ట్ ఫేవరెట్ మనిషికి, ఎప్పుడు వెళ్ళినా ఆ అమ్మాయితోనే ఆడుతుంది.
ఇగో గీడ చెంపలకు ఉయ్యాలి. ఇట్లా ఉయ్యాలి. మానిష్ పోయి ఇగో ఈ చెంపలకు ఇగో.
ఏంటి?
పోయి.
మీరు మీ పిల్లలకి ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని అంటే, సో దానివల్ల మొబైల్ అండ్ టీవీ వదిలేసి ఫిజికల్ యాక్టివిటీలో ఎంగేజ్ అయ్యి ఎంజాయ్ చేయాలి వాళ్ళు. అండ్ దానివల్ల ఫిజికల్ అండ్ మెంటల్ స్కిల్స్ కూడా డెవలప్ అవ్వాలి. సో నేను ఒక ప్రోడక్ట్ చెప్తాను, అదే లవ్ ల్యాబ్ వాళ్ళది baby sunshine swing car, perfect choice for kids. It's a ride on car with no electricity and దీనికి పెడల్ యూస్ చేసే అవసరం కూడా లేదు. అండ్ కిడ్స్ దీన్ని మ్యాజిక్ కార్ అంటారనమాట, ఎందుకంటే హ్యాండిల్ రొటేట్ చేయడం వల్ల డైరెక్షన్స్ ఈజీగా చేంజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి బీపీఏ ఫ్రీ మెటీరియల్తో యూస్ చేస్తారు. సో కిడ్స్కి safe, strong and durable design, no sharp edges. All tyres and handle వీల్స్కి ball bearing ఇచ్చారనమాట. సో ఈజీగా రైడ్ చేయొచ్చు. అండ్ ఆర్క్ షేప్ స్టీరింగ్ వల్ల ఈజీగా హ్యాండిల్ రొటేట్ చేయొచ్చు. అండ్ హ్యాండిల్ చేయడం కూడా చాలా ఈజీ పిల్లలకి. నాన్ స్లిప్ ఫుట్ మ్యాట్ ఉందన్నమాట లెగ్స్ దగ్గర. సో పిల్లలు ఫుట్ పైన పెట్టి ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ సీట్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ అన్ని వీల్స్కి కవర్ చేశారనమాట. సో that వాళ్ళకి ఎక్కడ ఆడుకునేటప్పుడు హర్ట్ అవ్వకుండా ఉండడానికి. అండ్ ఫ్రంట్ వీల్ కూడా చూడండి, ఈజీగా రొటేట్ అయిపోతుంది, వాళ్ళు ఈజీగా హ్యాండిల్ చేసుకోవడానికి. అండ్ మనకు వచ్చేసి ఇవి 3 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకటి పింక్, Blue and yellow. చూడండి మా మానుషి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో దీన్ని రైడ్ చేయడం. అండ్ ఈజీగా మనం దీన్ని క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. మన ఇంటి దగ్గర ఉన్న పార్క్స్కి కానీ టెర్రస్ పైన కానీ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. అండ్ మీరు కూడా ఈ ప్రోడక్ట్ కొనాలి అని అనుకుంటే నేను అమెజాన్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ప్లీజ్ చెక్ it out.
వేసుకోద్దా?
ఇగో ఇట్లా పోయాలి.
కొంచెం
ఇగో ఇట్లా పోయాలి.
మళ్ళా
ఇట్లా మళ్ళీ పోయి. ఇగో.
ఇక్కడ వస్తా, ఇక్కడ వస్తా.
పోయి.
అయ్యో రామా,
నువ్వు పోయి, ఇట్లా పోయి, ఇది తీసుకొని ఇట్లా పోయి, ఇట్లా పోయి. దగ్గర కూర్చోండి, దూరం లేదు జర. ఇప్పుడు
మా మానుషిని కొంచెం వదిలేస్తే చాలు వెళ్ళి వాటర్తోనే ఆడుతుంది. That Holi రోజు వాటర్తో ఆడకపోతే ఎలా అని చెప్పేసి టబ్లో వాటర్ ఫిల్ చేసి కొంచెం సేపు ఎంజాయ్ చేసామన్నమాట నేను మానుషి.
ఈరోజు హోలీ. ఇట్లా సాయంత్రము బ్రిడ్జ్ మీదకి వస్తే ఏమేమి ఉన్నాయి దగ్గరలో షిప్లను చూస్తే స్వర్ణ కమల్ అని కనిపించింది. ఫస్ట్ నేను షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో జాయిన్ అయినప్పుడు ఆ స్వర్ణ జయంతిలో నేను ఫస్ట్ టైం ప్రమోషన్ తీసుకున్నాను as a third engineer. So దాని సిస్టర్ షిప్ అనమాట, యూఎంఎస్లో నడుస్తుంది, మంచి స్టాండర్డ్ ఉన్న షిప్ అనమాట. ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఆ షిప్ చిన్నగా కనిపిస్తుంది కదా, అఫ్రామాక్స్, ఆల్మోస్ట్ 40,000 టన్స్ ఆఫ్ ఆయిల్ని క్యారీ చేసే కెపాసిటీ ఉన్న షిప్ అనమాట. సూపర్గా ఉండేది అసలు. షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో లైఫ్ ఎప్పుడైనా మన ఇండియన్స్ ఫస్ట్ కంపెనీ ఎప్పటికైనా గుర్తుండిపోతుంది. అవన్నీ గుర్తుకొస్తున్నాయి యాక్చువల్గా అదంతా చూస్తుంటే. స్వర్ణ కమల్ ఏమో ఫ్యూచర్లో మళ్ళీ నా స్టార్ట్ చేసిన కంపెనీనే మళ్ళీ ఇంకోసారి విజిట్ చేస్తున్నామో, మేబీ యాజ్ ఏ చీఫ్ ఇంజనీరో, లేదంటే ఏదైనా సర్వేయర్ అయ్యో, లేదంటే ఏదన్నా ఏదో ఒక విధంగా వెళ్తానని ఎక్కడో అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో. ఈ షిప్లో చాలా రోజుల తర్వాత ఒక పార్టీ సెలబ్రేట్ చేసుకున్నారు. అది నేను జాయిన్ అయిన 1 వీక్కే అయింది హోలీ సెలబ్రేషన్స్. సో ఈవినింగ్ పూట చీఫ్ కుక్ చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్, అక్కడ ఫుడ్ డిషెస్ చూడొచ్చు, వెజ్లో నాన్ వెజ్లో. ఇక కేక్ కటింగ్ కూడా అయింది. హ్యాపీ హోలీ. మా షిప్లో చీఫ్ కుక్ బెంగాలీ అతను అనమాట. సో బెంగాలీ వాళ్ళు స్వీట్లు నిజంగా చాలా అద్భుతంగా చేస్తారు. ఆ గులాబ్ జామున్ టైప్లో కాలా జామున్ సూపర్ ఉండే టేస్ట్. ఈ షిప్లో పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు ఈవినింగ్ పార్టీలో మంచిగా తిన్న తర్వాత క్యారమ్, తర్వాత కొన్ని గేమ్స్, డంషరాట్స్, అంతాక్షరి, డ్యాన్సులు కూడా చేసాము. అవన్నీ మీరు చూడొచ్చు. ఇప్పుడు క్యారమ్స్ ఆడుతున్నారు వీళ్ళు, ఇప్పుడు డ్యాన్సులు చేస్తాం.
आ गई। महबूबा। Fantasy, चुनाना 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 मेरी हो गई। भैया, मैंने दिल तुझको दिया, मैंने दिल तुझको दिया। रामैया वस्तावैया, रामैया वस्तावैया, मैंने दिल तुझको दिया, मैंने दिल तुझको दिया। या
पगला दीवाना और
आएंगे सजना गोलियां के रखना, के रखना।